హాయ్ ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నాను తెలుసా? చూసుకోండి, ఇదిగోండి బాపట్ల వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నానండి. పొద్దున వస్తే ఇవేనో తెలుసా, ఒక పావు కిలో నాకు ఒక్కదానికేనండి తెల్ల వంకాయలు తీసుకున్నా. వీటిల్లోకి స్పెషల్ ఏంటో తెలుసా? చెప్పనా? చూపిస్తా. చింత చిగురు కాంబినేషన్లో వంకాయ చింత చిగురు వండుతున్నానండి. చింత చిగురు కాంబినేషన్ వంకాయలు, చింత చిగురు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పోపు దినుసులు వేసేసాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం హీట్ ఎక్కినాక, అలా ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, దాని తర్వాత పసుపు, తర్వాత ఉప్పు వేసేసా. వేసి అలా కలుపుదాము. ఇలా కొంచెం కలిపినాక చూసారా, అలా చక్కగా మగ్గినాక ఇప్పుడు వంకాయ ముక్కలు వేద్దాం. వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి, వాటిలో వేసేస్తున్నా. ఇలా వంకాయ ముక్కలు వేసుకొని కాస్త మగ్గనిద్దాం. మూత పెట్టి మగ్గిచ్చేద్దాం. చూసారా, వంకాయ కదండి, ఎంతసేపు మగ్గిద్ది? మీరు నేను మాట్లాడుకునే అంతలోపు మగ్గిపోయింది. చూసా, ఇలా చక్కగా మగ్గిపోయింది కదా. మగ్గిన తర్వాత నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ కారం వేస్తా. ఉప్పు కారం మీరు చెక్ చేసుకోండి. ఇలా కారం వేసేసా. కొంచెం ఎక్కువే వేస్తున్నా, ఎందుకంటే మనము చింత చిగురు వేస్తాం కదా, అందుకోసం మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ చింత చిగురిని ఊరికేనండి, బాగా లేతగా ఉందిగా, ఇలా నలిపేస్తే చాలు. ఇలా చూసారా, ఇలా మగ్గినాక మనము చింత చిగురు వేసేద్దాం. చక్కగా చింత చిగురు వేసేసి కలుపుదాం కొంచెం. కలిపేసినాక కొంచెం వాటర్ అండి, అలా కొంచెం ఇదిగో ఈ కొంచెం వాటరు ఇలా వేసేసి మూత పెట్టామంటే, ఎందుకంటే ఆ పులుపంతా వంకాయకి పట్టి మంచిగా టేస్ట్ రావాలంటే కొంచెం వాటర్ వేయాలి. మనం ఎంత ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నా కూడా ఇలా కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మూత పెట్టుకుందాం.
చూసారా, కమ్మని గుమ్మగుమ్మలాడే వంకాయ చింత చిగురు ఇగురు అండి. అన్నంలో కలుపుకొని తినొచ్చు. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. కొంచెం ఉప్పు చూస్తాం కదా, అలా చూసి చెప్పాను. ఓకేనా? ఇలా కానీ నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. వంకాయ చింత చిగురు అంటే మనకి బాపట్ల వంకాయలు మాకు తక్కువ, అప్పుడప్పుడు వస్తాయి కదండి తెల్ల వంకాయలు. ఇవి చింత చిగురు కూడా ఎప్పుడైనా ఒకసారి, ఇదే కదా సీజను, సీజన్ అప్పుడు మనం ఇలాంటి ట్రై చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.